ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అక్కడ వెళ్ళారు, వెళ్ళిన తర్వాత మీకు అక్కడ సంఘటనలు ఏ రకంగా ఎదుర్కొన్నారు, ఫేస్ ఏం చేసినారు, అక్కడ ఉన్న వాతావరణం ఏ రకంగా ఉంది కొద్ది, ఎందుకంటే అతను చాలా మందికి ఒక కుతూహలం ఉంది, తెలుసుకోవాలా తెలుసుకోవాలా.
ఓకే, కుతూహలం ఉంది, ఒక భయం కూడా ఉంది.
Yes ma'am, first of all second one is correct.
భయం ఉంది madam.
అది భయం ఉంది.
Yes ma'am,
but ఏమంటే యాక్చువల్ గా మేము లాస్ట్ సండే వెళ్ళాం Bengaluru నుంచి శ్రీనగర్కు.
yes ma'am, yes ma'am,
ఇంకా ఇద్దరమే, నేను మా ఫ్రెండ్.
ఎంతమంది పోయినారు మేడం?
okay ma'am,
వాళ్ళ మా friend husband retired DG, Karnataka DG ఆయన.
yes ma'am, okay ma'am,
అంటే ఆమె యాక్చువల్గా ఆమె నేటివ్ ఆఫ్ రామదుర్గం, మా ఫ్రెండ్ చిన్నప్పటి నుంచి చైల్డ్హుడ్ ఫ్రెండ్ తను నాకు.
okay ma'am,
ఎక్కడికి వెళ్ళినా లాస్ట్ ఇయర్ కూడా మేము సింగపూర్, మలేషియా వెళ్ళాము ఇద్దరమే. గుజరాత్కి వెళ్ళాము, అమెరికా, కెనడాకి కూడా వెళ్ళాము ఇద్దరం 40 డేస్. మాకు మా ఇద్దరికైతే అలవాటు, ఎందుకంటే ఇద్దరు రిటైర్డ్ అయిపోయినాం, నో రెస్పాన్సిబిలిటీస్. అది కొద్దిగా మా అంటే హస్బెండ్ కొద్దిగా హెల్త్ ప్రాబ్లం, అంటే కొద్దిగా లెగ్ ప్రాబ్లం వల్ల, అంటే ఆయనతో వెళ్ళాము, ఆయనతో వెళ్తుంటా. సో ఓకే, ఎక్కడికి వెళ్ళా, శ్రీనగర్కి వెళ్ళాము, కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యి సైట్ సీయింగ్కి వెళ్ళాము, tulip gardens అన్నిటికి తీసుకెళ్లారు.
okay ma'am,
బట్ ఒక్కటి విషయం ఏమంటే Kashmiri people are very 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 friendly.
yes ma'am, okay
చాలా మనం ఎక్స్పెక్ట్ ఇక్కడ ఏదో రకంగా ఊహించుకుంటున్నాం, కానీ వాళ్ళు చాలా మంచి వాళ్ళు.
okay
ఇప్పుడు ఎవడో చేసిన దానికి వాళ్ళని బాధ్యులు చేయకూడదు మనం.
సరే మేడం, ఈ సోషల్ మీడియాలో మేము జనరల్ గా చూస్తా ఉన్నాం ఏమంటే అక్కడంతా చాలా అక్కడ చాలా హారబుల్ గా ఉంది పరిస్థితులు, అక్కడ ఉన్న మనుషులు కూడా చాలా హారబుల్ గా ఉంటారు అనేది మాకు అదే సోషల్ మీడియాలో అవి చూస్తా ఉన్నాము.
నో,
అది రియలా లేకుంటే అవాస్తవమా?
అవాస్తవం, ఖచ్చితంగా అవాస్తవం. ఎందుకంటే మేము ఇంత సేఫ్ గా వచ్చినానంటేనే మీరు ఊహించుకోవచ్చు మేము ఎలాంటి ఇబ్బంది పడకుండా.
okay
ఇక్కడ మేము శ్రీనగర్ నుంచి అవ్వాలండి, నెక్స్ట్ డే మార్నింగ్ గుల్మార్గ్ వెళ్ళాము.
okay ma'am,
మధ్యాహ్నం కంటే అక్కడ చేరుకున్నాం. ఈవినింగ్ సైట్ సీయింగ్ చూసి నెక్స్ట్ డే గోండ్ల మా స్నో హిల్స్ కి అంత వెళ్ళి మీకు మధ్యాహ్నం బయలుదేరాం, పహల్గాం బయలుదేరాం.
okay ma'am, అవును, ఓకే ma'am,
Pahalgam బయలుదేరి అక్కడ మధ్యలో యాక్చువల్ గా మేము 12, 1 o'clock అంతా వెళ్ళిపోవాలి ఆ ప్లేస్ కి.
yes
నాకు కొద్దిగా డ్రై ఫ్రూట్స్ అవి ఇవి షాపింగ్ ఉంటే అక్కడ ఒక 1 అవర్ టైం వేస్ట్ అయిపోయింది. అంటే టైం వేస్ట్ కాదు, అది మన లక్కీ అనుకోవాలా.
మీ లక్కీగానే జరిగింది.
కానీ వాళ్ళకి నేనేం సహాయం చేయలేకపోయినా నేను కూడా ఉండొచ్చు. మళ్ళా తర్వాత అటే వస్తున్నాము, అనంతనాగ్ కూడా దాటేసాం మేము ఇద్దరం. అంటే మాకు వెళ్ళినప్పటి నుంచి మాకు రిటర్న్ వరకు ఒకే కారు, ఒకే driver.
okay ma'am, yes
That man also is Muslim, but he is also very friendly, very cooperative. మేము ఆడ మళ్ళా దారిలో వెళ్తూ ఉంటే ఒక టెంపుల్ కనిపించింది, పెద్ద టెంపుల్. ఇదైతే టెంపుల్ చాలా బాగున్నట్టుంది చూద్దామంటే సూర్య టెంపుల్ అన్నారు. సరే అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ పైన స్పెండ్ చేసాం మేము. అక్కడ ఏదో స్ప్రింగ్ వాటర్ అంట, 365 డేస్ వాటర్ ఉంటుంది, చాలా బాగుంది. అక్కడ ఆర్మీ పీపుల్ ఉన్నారు. నాకు కొద్దిగా వాళ్ళంటే రెస్పెక్ట్ చాలా. నేను మాట్లాడదాము అనేసి వాళ్ళు ఓకే రండి అని అన్నారు. వాళ్ళతో ఫోటోలు అంటే మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరెవరు వచ్చారు, మేము ఇద్దరింటే వాళ్ళు షాక్ అయినారు, ఇద్దరైనా యుఎస్కి వచ్చినారా అన్నారు. అంటే కాశ్మీర్ అంటే అందరు భయపడతారు కదా, అందులో ఇద్దరు లేడీస్ ఇదే వచ్చినారు, అందులో సీనియర్ సిటిజన్స్ ఇద్దరము.
అవునవును మేడం.
yes yes
అంటే అవును, ఇద్దరమే వచ్చాము అని. సరే, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అన్నారు. పహల్గామ్కి వెళ్తున్నాం అంటే, So please don't go there, ఇప్పుడే జస్ట్ now మాకు ఇట్లా ఇది వచ్చింది.
Okay, mic సరి.
ఓకే ఓకే. ఆయన ఇది వీడియో చూపించారు, ఒకరు చనిపోయినారు. ఆ క్షణానికి మాకు తెలిసింది ఒకరే చనిపోయినారని.
ఓకే.
అంతే ఇది జరిగింది. అంటే ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు సార్ అంటే, మీరు శ్రీనగర్కి వెళ్ళిపోండి అని. ఇంకా అంత మాట్లాడుతున్నాము, అంతలోపు బెంగళూరు నుంచి కాల్ వచ్చింది. వాళ్ళ హస్బెండ్ రిటైర్డ్ డీజీ కదా, మీరు ఎక్కడ ఉన్నారు అన్నారు. జస్ట్ ఇంకా హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్ లో దీనికి ఉన్నామంటే, "No, no, no, you go back to Srinagar, అంత సేఫ్ గా లేదు, మీరు వెళ్ళిపోండి" అన్నారు. వాళ్ళు మామూలు రెగ్యులర్ గా మా హోటల్ కాకుండా వాళ్ళు మాకు వేరే ఫైవ్ స్టార్ హోటల్ మా ఇద్దరికి అరేంజ్ చేసినారు. మీరు హోటల్లోనే ఉండండి, ఎక్కడికి వెళ్ళండి అసలు. కానీ మాకేమో నిజం చెప్పాలంటే భయంకర వాతావరణం అయితే కనిపించలే, ఎక్కడ కనిపించలేదు.
అవును. అవును.
అది జరిగింది మంగళవారం కదా. ముందు మాకేమి అక్కడ మనకు మన సిమ్ పనిచేయదు.
అవును మేడం.
అవునవును.
ఓన్లీ హోటల్కి వస్తే వైఫై ఇస్తేనే మనకు పని చేస్తుంది.
అవును మేడం.
అందువల్ల మేమేమి ఎవరిని కనుక్కోలేదు అంతే. ఏంటి అసలు మాకు నిజం చెప్పాలంటే ఆయన ఒక్కరు అని చెప్పడం వల్ల మేము అంత సీరియస్ తీసుకోలే.
ఎస్.
మళ్ళీ వచ్చి మేము టీవీ కూడా ఆన్ చేసుకోవాలనుకోలే.
అవును మేడం.
కానీ ఒకటే మెసేజెస్ వస్తున్నాయి మాకు, ఏమైంది, ఎక్కడున్నారు, సేఫ్గా ఉన్నారా లేదా, మీరు వెంటనే ఫ్లైట్ తీసి, మా అందరు తెలిసిన వాళ్ళు ఇక్కడ మనకు మీడియా వచ్చేసి ఉంటుంది కదా కంప్లీట్ గా.
అవునవును. అవునవును
ఏంది ఇట్లా చెప్తున్నారు, ఇక్కడ ఏం కనిపించి మళ్ళా డిన్నర్కి వెళ్ళినాము, వచ్చినాము. వాళ్ళ హస్బెండ్ మళ్ళీ కాల్ చేశారు, శ్రీనగర్ ఎస్పీ కూడా కాల్ చేశారు, ఇట్లా ఉంది మేడం, మీరేం భయపడకండి, మీరు హోటల్లో ఉండండి మేడం అనేసి.
మేడం.
అక్కడి నుంచి బెంగళూరు ఐజీ చేతన్ కుమార్ అక్కడ డిప్యూట్ చేసినారు ఏమో, ఆయన 3-4 టైమ్స్ కాల్ చేశారు.
ఓకే.
మీరు మీ ఇద్దరు సేఫ్గా ఉన్నారు కదా, ఏం మీరేమి ఇది కాకండి, మీరు ప్యానిక్ కావద్దండి. అసలు చూడడానికి మేము ప్యానిక్ కాలే, మాకు తెలిసింది ఒక్కరే.
అవునవును, అప్పుడు
ఓకే, అవును మేడం.
ఒక్కరంటే మామూలుగా కొన్ని యాక్సిడెంట్లలో కూడా జరుగుతుంటాయి కదా.
జరుగుతుంటాయి మేడం. అవును.
సరే మార్నింగ్ అయితే ఇంకా 10:30కి చూసినాము, ఏం లేదు. సరే మా కారు ఆయన పిలిపించుకున్నాము, వెళ్దాం కదా దాల్ లేక్, మొఘల్ గార్డెన్. అంటే చూడండి, అంటే మాకు ఎంత కాన్ఫిడెన్స్ ఉంటే మేము వెళ్తాము.
అవునవును మేడం.
మళ్ళీ ఆ రోజు బంద్, కాశ్మీర్ టోటల్ కాశ్మీర్ బంద్. దాల్ లేక్ విజిట్ చేసినాము, మొఘల్ గార్డెన్స్ విజిట్ చేసినాము, ఎక్కడ ఎలాంటి లేదు.
మేడం.
అంటే వీళ్ళైతే ప్రతి మీటర్కు 1-1 మీటర్కు మనకి జవాన్లు అయితే ఉన్నారు.
అవును మేడం.
అంటే మేము వచ్చిన రోజు నుంచి ఉన్నారు, ఆ రోజు కొత్తగా పెట్టింది అయితే ఏం కాదు, వచ్చినప్పటి రోజు నుంచి కూడా ఉన్నారు.
అవును. అవును మేడం.
అంతా చూసుకొని 4:30కి వచ్చేసాం రూమ్కి. మళ్ళా 8 o'clock 9 o'clock IG Chetan Kumar గారు ఫోన్ చేశారు, ఇట్లా కర్ణాటక గవర్నమెంట్ స్పెషల్ ఫ్లైట్స్ ఇచ్చారు, మీరిద్దరు వచ్చే పని అయితే వచ్చేయండి. యాక్చువల్ మా ప్రోగ్రామ్ ఏమి 1.5 డే పహల్గాంలో ఉండి, తర్వాత శ్రీనగర్కి వచ్చి మళ్ళీ శ్రీనగర్లో వన్ డే ఉండి అమృత్సర్ ప్రోగ్రామ్ ఉంది. యాక్చువల్గా మేము అంతా చూసుకొని రావాల్సింది ఇవాళ.
ఇవాళ.
మేము అమృత్సర్ ఇట్లా మా ఫ్రెండ్ ఇట్లే అమృత్సర్ వెళ్దాం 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 అండ్ మాకు ఏం సీరియస్ బయట ప్రపంచానికి తెలుసు, మాకేం తెలియదు.
అవును మేడం.
మా ఇద్దరికి మేము టీవీ కూడా ఆన్ చేసుకోవాలా.
అవును మేడం.
మా వాళ్ళతో అందరితో మాట్లాడుతూ ఇక్కడ ఇట్లా చూపిస్తున్నారు భయంకరంగా, మీరు వెంటనే బయలుదేరండి బయలుదేరండి అంటున్నారు. కానీ ఆ భయంకర వాతావరణం అయితే అక్కడ కనిపించాలి.
అక్కడ కనపడటం లేదు.
అంటే అక్కడ ఉండిండొచ్చు, ఎవరి భయాలు వాళ్ళు ఉండొచ్చు, కానీ మా కాన్ఫిడెన్స్, మాకు వాళ్ళ మీద ఉండే కాన్ఫిడెన్స్, మా సెల్ఫ్ గా మాకుండే కాన్ఫిడెన్స్, ఇంతమంది సఫర్ అయ్యి ఇన్ని ఫోన్ కాల్స్ చేస్తున్నారు, వాట్సాప్ మెసేజెస్ పెట్టినారు, వాళ్ళని టెన్షన్ లో పెట్టకూడదు, That is బాధ అనేసి లేదు వెళ్ళిపోదాము లలిత మనము మార్నింగ్ అంటే ఆయన నాకు ఆధార్ కార్డ్ పంపించేసేయండి మీ ఇద్దరిది, స్కాన్ చేసాం.
సఫర్ అవుతుంది. Yes good.
మళ్ళీ నైట్ 11 o'clock phone చేస్తారు, మీరు 4 o'clock అంతా మీరు ఎయిర్పోర్ట్లో ఉండండి అనేసి. అప్పుడు ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు కొద్దిగా భయం వేసింది చూడండి, ఎందుకంటే చాలా లాంగ్ వరకు సిఆర్పి వ్యాన్లు ఫుల్, ఆ airport complete military cover చేసేసి.
Hand over మొత్తం.
అప్పుడు మాకు ఆ సీరియస్నెస్ తెలిసింది, ఓహో సంథింగ్ వెంట్ రాంగ్, ఇది చాలా సీరియస్ గా ఉంది, మనం అనుకున్నంత ఇదిగా ఏం లేదు, సీరియస్ గా ఉంది.
Yes
మేము మా కార్ ఎక్కడో పార్క్ చేసాం, కానీ వాళ్ళు మిలిటరీ వాళ్ళు వచ్చినారు. మాది లగేజ్, ఎందుకంటే మా 7 days అందులో లేడీస్ అంటే కొద్దిగా ఎక్కువనే ఉంటుంది షాపింగ్ అని. అలా అంటే మేడం మీది స్కాన్ చేసేసి మీరు ఇండిగో ఫ్లైట్ ఉంది అక్కడికి నేను తెచ్చి ఇచ్చేస్తానని. సరే అని వాళ్ళంటే మామూలు వాళ్ళు వీళ్ళు ఉంటారు చూడండి, మన పోర్టర్స్ లాగే అనుకోండి, ఎంత పే చేయమంటారు అన్న.
yes madam.
అంటే మేము actually we are ready to pay 2000 by that time, 300 చాలు మేడం అన్నారు.
Yes okay madam.
నిజంగా మాకే సిగ్గు అనిపించింది.
అవును.
అంటే నేను ఎందుకంటే మనం ఇక్కడ చూస్తుంటాము, మనం ఎంత ఇచ్చినా సాటిస్ఫై కారు.
ఇంకోటి ఇలాంటి సందర్భంలో అవకాశం కోసం చూసి ఇంకా ఎక్కువ చేస్తుంటారు మేడం.
అవకాశం మళ్ళీ ఆయన దగ్గర ఎవరు పోలీసు వాళ్ళు లేరు, ఎవరు లేరు. మేము దానికి సంబంధించి మా వెనకాల ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఉందని ఆ మనిషికి కూడా తెలియదు.
Yes madam.
Just వాళ్ళు ఏది మానవతా హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్, అందులో ఇద్దరే లేడీస్ ఉన్నారు అనే ఉద్దేశంతో 300 మేము ఎంత అడిగినా మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం.
Yes yes.
300 300 చాలు మేడం. ఆయన్ని తీసుకెళ్ళినాడు, స్కాన్ చేసేసినాడు, మాకు మళ్ళా హ్యాండ్ ఓవర్ చేసినారు. ఆడ ఎయిర్పోర్ట్ లో కూడా ఎలాంటి ఇబ్బంది కలిగించలేదు. మామూలుగా వెయిట్ చూస్తారు అంతా, నో వెయిట్ గేట్, మమ్మల్ని అంతా తీసుకపోయి ఇంకా దీనిలో ఇండిగో ఉంది. కానీ కర్ణాటక మినిస్టర్ అకంపెనీ అయినారు, మాకు లోపలికి వచ్చినారు ఆయన, ఏది ఫ్లైట్ లోపల. ఆయనతో పాటు ఐజీ ఉన్నారు, ఎస్పీలు ఉన్నారు. ప్రతి సీట్ దగ్గర వచ్చి అందరికీ ధైర్యం, అంటే ఏమైనా పానిక్ అయిపోయి ఉంటారేమో ఏంటారేమో అనేది అందరికి వచ్చి మీరు ఏమి ఇది కావద్దండి అంటే డైలీ నాకు కర్ణాటక గవర్నమెంట్ నిజంగా అప్రిషియేట్ చేయాలండి.
Panic అయిపోయి ఉంటారు, నర్వస్ ఫీల్ కాకోకుండా.
ఇక్కడ ఉన్నది చెప్పాలా మనకి, అది ఏ గవర్నమెంట్ ఏ పార్టీ అనేది కాదు.
ఎస్
మేము అక్కడ అందరూ పెద్దవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, అందరు ఉన్నారు. మనకు ఒక సపోర్ట్ అనేది, ధైర్యం అనేది ఆయన ఇచ్చిన.
ఎస్.
మాతో పాటే ఫ్లైట్లో వచ్చారు ఆయన.
Up to Bengaluru. బెంగళూరులో కూడా వెల్కమింగ్ బాగుండింది. తర్వాత ఇక్కడకు బెంగళూరులో మా సిస్టర్ ఉంటారు, మా చెల్లెలు. నాకు వచ్చి వెళ్ళిన వెంటనే కొద్దిగా సిక్ అయిపోయినా నేను, ఎందుకు అక్కడ వాటర్ పడలేదేమో, వాటర్ కాదు ఫుడ్ పడలేదేమో అని. అప్పుడు టీవీలలో చూస్తే అబ్బా ఇంత భయంకరంగా చూపిస్తున్నారేమో, ఇంత భయంకరంగా అంటే అది మన దేవుడిచ్చిన గిఫ్ట్ ఏమో. ఆ టయానికి మేము అంటే సీనియర్ సిటిజన్స్ కదా మేము కదా, ఆ టయానికి మేము వణికిపోయి అది ఇది ఏం కాలేదు. ఇది మనకు ఆ టీవీలు పని చేయకపోవడం కూడా మంచిదేమో అనిపించింది.
మంచిది.
మీరు
ప్యానిక్ సిచ్యువేషన్ క్రియేట్ కాలేదు.
అది ఖచ్చితంగా. కానీ లేదు, మేము ఇద్దరము పానిక్ అయ్యే వాళ్ళం కాదు, ఇద్దరు చాలా స్ట్రాంగ్. ఇద్దరము అప్పుడు తెలిసిన వెంటనే కూడా అయ్యో ఆ టైంలో అక్కడెక్కడ ఉండింటే బాగుండే, వాళ్ళకి ఎలాంటి కొద్దిగా హెల్ప్ చేసిండే వాళ్ళం కదా కనీసము. అంత యంగ్ పీపుల్ని కాల్చేటప్పుడు వాళ్ళని ఎందుకు బాబు మాదంతా అయిపోయింది, మమ్మల్ని కాల్చినా పర్వాలేదు వదిలేయండి. అది నిజంగా చెప్తున్నా, మనస్ఫూర్తిగా చెప్తున్నా. మేము ఇద్దరము అనుకున్నాం మేము వాళ్ళని ఎట్లయినా ఏదో రకంగా ఒక వీళ్ళకి ఎందుకు ఐడియా రాలేదు, అక్కడ పోయేటప్పుడే ఒకవేళ అలాంటివి జరిగితే ఏం చెయ్యాలని నేను మెంటల్గా కూడా ప్రిపేర్ అయి ఉంటుంది. వాళ్ళ కాలు పట్టి లాగడము, ఒక్కడు పడినాడంటే కూడా చాలు, మనం రెండు కాళ్ళు కాదు ఒక్క కాలే లాగాలి. అప్పుడు అందరూ వాడి మీద పడిపోయినారంటే వాడు ఒక్కడు దొరికినాడంటే కూడా మిగతా వాళ్ళు వెళ్ళిపోతారు. నాకు ఇలాంటి నాకు ఇలా అయ్యో అది అంటే అదృష్టానికి అంటే వాళ్ళ లేడీస్ ఏం చేయలేదు, మనకు తెలియదు కదా ఆ టైం మనకు తెలియదు, లేడీస్ ఏం చేయలేదు. తర్వాత తర్వాత వచ్చింది ఓన్లీ జెంట్స్ నే టార్గెట్ చేస్తున్నారు అనేసి. అప్పుడు అనుకున్నాం అయ్యో రెండు రకాలుగా అక్కడికి పోకుండడము ఒక రకంగా మంచిదే, పోయినా కూడా దాన్ని ఫేస్ చేసిండే వాళ్ళము అని. Thank you.
ఆడ సెక్యూరిటీ ఉంది అని చెప్తున్నారు కదా,
సెక్యూరిటీ.
అక్కడ సెక్యూరిటీ సెట్లు
ఎందుకు కాపాడలేకపోయినారు వాళ్ళకి కొంతమంది, ఎందుకు సేవ్ చేయలేకపోయినారు?
పహల్గామ్లో సెక్యూరిటీ ఎట్లుంది అంటే మీ ఈ విషయం జరగక ముందు
నేను అంతవరకు పోలే, కానీ ప్రతి దగ్గర ఉంది.
ఉంది. మరి అక్కడ.
అక్కడ మేము వెళ్ళలే కదా, we don't know.
ఉదర్ ఉదర్ ఉదర్
అక్కడికి అక్కడ జస్ట్ ఇంకా హాఫ్ అన్ అవర్ లో రీచ్ అవ్వకముందే మాకు మెసేజ్ వచ్చింది.
ఓకే.
అక్కడ నుంచి మేము శ్రీనగర్కి వచ్చేసాం.
అంటే ఎనీహౌ మీరు ఏదైనా చెప్పాలంటే జమ్మూ కాశ్మీర్ లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు గుడ్ పీపుల్స్, మంచి సర్వ్ చేశారని చెప్పి మీరు చెప్తున్నారు.
చాలా ఫ్రెండ్లీ వాళ్ళు, చాలా చాలా బాధపడుతున్నారు.
హెల్ప్
మాకు 75% మాకు టూరిజం వల్లే మాకు లైవ్లీహుడ్ పోయింది. ఒక 3 ఇయర్స్ నుంచి మేము చాలా హ్యాపీగా ఉన్నాము. అందరూ మినిస్టర్ లక్షల మంది ఉన్నారండి టూరిస్టులు. ఆ వ్యాన్లు, వెహికల్స్ అవి నిజంగా మళ్ళీ వాళ్ళ మొత్తం కాశ్మీర్ మొత్తం టూరిజం మీద బతుకుతుంది. వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఈవెన్ మమ్మల్ని పైకి తీసుకెళ్ళడానికి అయితే దీనికి వెళ్ళాం కదా, ఆ స్నో హిల్స్కి వెళ్ళేటప్పుడు కూడా మినిమం ఛార్జ్ తీసుకుంటున్నారు. మాకు షూస్ ఇచ్చినారు ఇద్దరికి 2 pairs, they charge only 150 rupees. ఇద్దరికి కోట్లు ఇచ్చినారు, they charge 200 rupees. ఏం ముందుగా అడ్వాన్స్ తీసుకోవడము అలాంటివన్నీ ఏం చేయలేదు. కానీ but very friendly, very friendly, very good people. అంటే అందరు అనుకున్నట్టుగా, అంటే ఇప్పుడు ఏ రకంగా ఇది చెప్పడం వల్ల కూడా ఇంకో రకంగా అనుకోకూడదు ఎవరు. నేను I'm not favour to terrorism, అదే that is different.
Terrorism is different madam.
మన కాశ్మీర్లో ఉన్న పీపుల్స్ గురించి.
Kashmir
చెప్తున్నారు మేడం, మీరు టెర్రరిస్ట్ గురించి చెప్పట్లేదు.
కాదు, అందరు ఆల్ are Muslims మా దగ్గర. అక్కడ ఉన్న వాళ్ళందరూ బాగా మమ్మల్ని బాగా ఏజ్ లో వచ్చినారు మేడం అని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. కానీ బాగా అటెన్షన్ ఇచ్చారు మాకు. మేడం కవా తాగండి మేడం, ఇక్కడ బాగుంటది అనేసి అక్కడ ఏది స్నో దీని దగ్గర that much అంటే అటెన్షన్ కన్సర్న్ అంతా చేసినారు. మనం అనుకున్నట్టుగా కాశ్మీరీ పీపుల్ ఇక్కడ అందరికి ఒక అభిప్రాయం, వాళ్ళు ఎవరో టెర్రరిస్ట్ వేరు, కాశ్మీరీస్ అంతా టెర్రరిస్ట్ అనే ఫీలింగ్ చాలా మందిలో ఉంది.
అవును.
అది కాదు.
దానికి చాలా హ్యాపీ హ్యాపీ మేడం, మీరు సేఫ్ గా సెక్యూర్ గా అక్కడ పోయి మళ్ళీ ఇక్కడ రావడం.
ఓకే, అంటే కానీ వాళ్ళకి ఇంకా ఏమన్నా మన నా చేతనైనంత ఏమన్నా ఒకరిని హెల్ప్ చేసింది ఇంకా హ్యాపీ అయింది. అందరూ అనుకున్నంత అందరు ఎవరో పానిక్ అవద్దండి పానిక్ అవద్దని అంటున్నారు. టు బి ఫ్రాంక్ మేము పానిక్ కాలేదు, అది పానిక్ కాలేదు. అక్కడ ఉన్నా కూడా అయిండే వాళ్ళం కాదేమో.
ఎందుకంటే ఎప్పుడైతే మనకి పేపర్లో మన ఆదోని వాసులు కూడా ఈ రకంగా వచ్చారని చెప్పి, ఎందుకంటే ఆదోనిలో ఫస్ట్ ఏదన్నా ఉన్నాడు ఎవరో మీరెవరో మాకు తెలుసు, మేమెవరో మీకెవరో తెలుసు. కాకపోతే వేరే ఫ్యామిలీ, ఎందుకంటే ఆదోనిలో ఉన్నాం కాబట్టి.
Yes,
సరే, ఆదోని నుంచి అందరు first
we are all Indians.
First of all Indians
of all Indians. Okay madam, thank you, thank you madam. Indians కాదు, అది కాక ఆదోని వాసులు
అది
then after locality people.
ఎప్పుడు ఫస్ట్ మిమ్మల్ని వచ్చారా లేదా అని కలుద్దాం, ఏ రకంగా ఉందో, మీకు అక్కడ ఎట్లా జరిగిందో, ట్రావెలింగ్ ఎట్లా జరిగిందో, మీరు ఏమైనా ఇబ్బందులు పడినారా ఏం లేదో, ఇవన్నీ తెలుసుకోవాలనే విషయంతోనే మేము ఆదరణకి సంప్రదించడం జరిగింది.
అక్కడ జవాన్లు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. లోకల్ పీపుల్ కూడా ఇంకా మోర్ ఓవర్ they help.
Okay madam,
నాకు morning 3 o'clock car driver fresh గా వచ్చాడు మమ్మల్ని తీసుకెళ్ళడానికి ఎయిర్పోర్ట్ కి. ఇద్దరే లేడీస్ ఉన్నాము, ఏదైనా అడ్వాంటేజ్ తీసుకుని ఉండొచ్చు. ఎవరే అంత సేఫ్ గా అంటే ఒకప్పుడు గాంధీజీ అన్నారు చూడండి, ఎప్పుడైతే ఆడవాళ్ళు అర్ధరాత్రి ఒంటరిగా ఇల్లు చేరినారో అప్పుడే స్వతంత్రం వచ్చిందని. అక్కడ నిజంగా చెప్పాలంటే ఇండియాకి స్వతంత్రం ఉంది. అంటే మేము 3 గంటలకి మేము ఇద్దరమే లేడీస్ కార్లో వెళ్ళాము అంటే అక్కడ ఎంత సేఫ్టీ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు కదా. అదేం చిన్న తప్పిదం వల్ల ఏమన్నా జరిగిండొచ్చు అంతే, అంతకు మించి ఇంకా ఏం లేదు.
ఎందుకంటే ఆదోనిలో కూడా, ఎందుకంటే మీనాక్షి నాయుడు గారు కూడా ఉమాపతి నాయుడు గారు కూడా మీ దగ్గర రావాలనుకున్నారు మేడం.
So కావాలి
అయ్యో అన్న అయితే నాకు ఎన్నో ఇయర్స్ నుంచి
యాక్చువల్లీ ఎట్లుంది మమ్మల్ని కూడా, ఎందుకంటే కొద్ది వాళ్ళు అనుకోకున్నట్ల ఇన్ టైంలో మీరు 4:30కి మాకు అపాయింట్మెంట్ ఇచ్చారు మేడం.
యాక్చువల్ మా కూడా వస్తుంటాను మేడం.
కాకపోతే కొద్ది టైం డిలే కావడం వల్ల కొద్ది వేరే మీటింగ్ ఉండి అలా వెళ్ళారు.
ఈయనకు ఎవరికి మీనాక్షి అన్నకి మునిరత్నం డాటర్ అంటే వెళ్ళం. అందులో నేను గ్రామీణ బ్యాంక్ ఎంప్లాయీగా కూడా 35 ఇయర్స్ సర్వీస్ చేశాను. అట్లా ఆ రకంగానూ తెలుసు. మునిరత్నం డాటర్ గా ఆయనకు సుపరిచితమే. చాలా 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 మీ అందరికీ ఈ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎంతో అంటే నా యోగక్షేమం తెలుసుకోవడానికి, నా ఎక్స్పీరియన్సెస్ అంటే మేమేమైనా సఫర్ అయ్యామేమో అని.
ఒక బిడ్డల్ని తల్లిగా చూసుకునే బాధ్యత కూడా.
మేడం అన్నగారు మాట్లాడు, ఉమాపతి అన్న మాట్లాడుతున్నారు.
హలో నమస్తే అన్న.
అమ్మా నమస్కారం అమ్మా, క్షేమంగా కదా తల్లి?
క్షేమంగా వచ్చామన్నా, ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కలగలేదు.
అమ్మ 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 అక్కడ అక్కడ అమ్మ అమ్మ
ఎవరు ఇబ్బంది పెట్టలేదు. క్షేమంగా వచ్చాము. అందరి మన ఆదోని వాసుల ఆశీస్సులు.
అమ్మ అమ్మ సంతోషం తల్లి, మీరు క్షేమంగా రావడం చాలా సంతోషం అమ్మ, చాలా సంతోషం.
Thanks అన్న.
యాక్చువల్ రావాలనుకుంటున్నామమ్మా, ఊర్లో లేము, అందుకే మన పిల్లోడు పోతే నాకు ఫోన్ చేసి రా నాయన అని చెప్పి చెప్తామా.
పర్వాలేదన్నా, ఏం పర్వాలేదు, క్షేమంగానే.
అంతా క్షేమం కదమ్మా, అంత క్షేమం కదమ్మా.
అందరు తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. మేము సూర్య టెంపుల్కి వెళ్ళినప్పుడు ఎక్కువ తెలుగు వాళ్ళు కనిపించినారు. మళ్ళీ అక్కడ వాళ్ళ పరిస్థితి ఏమో, వాళ్ళు ఎక్కడున్నారో మనకు తెలియలేదు.
అమ్మ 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 మన ఆదోని మన క్షేమంగా వచ్చినారు, సంతోషం అమ్మా.
శంకరాచార్య దీనికి వెళ్ళినప్పుడు కనిపించారు అంత. నార్త్ మన సౌత్ ఇండియన్స్ అందరు అక్కడ కనిపించినారు శంకరాచార్య దగ్గర.
ఓహో, ఆది శంకరాచార్య దానికి సంబంధించిన అక్కడ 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 ఉన్నారు పాపం.
అక్కడ అంటే కాదు, మన కేరళ అయినా అక్కడ వెళ్ళి జీవ సమాధి అయినారు కదా పీఠాధిపతి ఆది శంకరాచార్య.
అదే అదే ఆది శంకరాచార్య అక్కడే అవునవును అవును, తెలుసు తెలుసు.
ఆది శంకరాచార్య అక్కడ మన నా సౌత్ ఇండియన్స్ అందరినీ చూడడం అయింది. అదేదో ప్రాణం లేచి వచ్చినట్టుంది కన్నడ మాట్లాడినా తెలుగు మాట్లాడినా.
ఇప్పుడు ఆదోని వాళ్ళు మీరు ఒకటే కదమ్మా, ఆదోని వాళ్ళకి ఎవరు లేరు కదా.
అవును అవును అవును, నేను ఒక్కదాన్ని అన్న.
అమ్మ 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 హ్యాపీ అమ్మ, సంతోషం అమ్మా, మీరు రావడం చాలా సంతోషం అమ్మా.
అందుకే చెప్తున్నాను కదన్నా, మన ఆదోని వాళ్ళు అందరూ ఎట్లా ఏమున్నా కూడా ఏదైనా ఒక ప్రాబ్లం వస్తే కలిసికట్టుగా సాల్వ్ చేసుకునే మనకు ఉంది మొదటి నుంచి.
అమ్మ అమ్మ Anyway అమ్మ సంతోషం అమ్మ, మీరు రావడం చాలా సంతోషం, హ్యాపీగా రావడం చాలా సంతోషం.
thanks అన్న, చాలా thank you. Thank you అన్న. అదే మీనాక్షి అన్నకు కూడా చెప్పండి, మునిరత్నం డాటర్ అని చెప్పండి, అన్నకు తెలిసిపోతుంది.
అవునమ్మా, మీరేనమ్మా. అయ్యో
నేను అదే అదే
అయ్యో చూసినా మరి అట్లయితే చాలా మార్లు చూశాను నేను.
చాలా సార్లు చూసింటారు. అన్నకైతే మా అన్న చిన్నప్పటి నుంచి వాళ్ళు మేము ఆలూరులో ఉన్నప్పటి నుంచి పరిచయం కదా అన్నకు.
అవును తెలుసు తెలుసు, మిమ్మల్ని చూసినాం అక్క, మేము పిల్లలప్పుడు మేము చూసినాం మిమ్మల్ని.
అవునవునవునన్న, అది.
అక్క మంచిది, సంతోషం అక్క, సంతోషం.
Thank you, thank you.
okay.
ఓకేనా?
మీ good name Madam?
Okay. Maniyam Sujatha,
ఏ ఊరు మేడం?
అదనే SKD colony 0 road.
ఏ area?
అది
సబ్జెక్ట్ ఒకటి.
సజ్జాద్ ఒకటి ఒకటి ఇక్కడ
నేను చేసింది ఏం లేదు, అది వాళ్ళకి ఏమన్నా సహాయంగా ఉండి ఆ క్షణంలో నేను భయపడేది కాదు.
మేడం మీరు ఆదోని
అక్కడ ఉండింటే వాళ్ళకి ఏమన్నా ఖచ్చితంగా హెల్ప్ఫుల్ గా లేకపోయినా నేను బాధపడినా భయపడి పరిగెత్తిపోయేది కాదు. కనీసం అంటే వాళ్ళకి మారల్ సపోర్ట్ ఉండుంటే ఖచ్చితంగా ఇచ్చినదాన్ని.
శాలువా.
మీడియాలో చూసిందే తప్ప నుంచి మనకి మీరు లైవ్ లో ఆడ పరిస్థితులు చూసినారు కాబట్టి మీకు కొంచెం బాగా క్లారిటీ ఉంటుంది.
మీరు చాలా నిజంగా నన్ను
వాసి ప్లస్ ఆధునిక స్వేచ్ఛంగా మీరు వచ్చిన కోసం మాకు అదే ఒక చాలా హ్యాపీనెస్.
మాకు చాలా హ్యాపీనెస్ మేడం అంతే.
ఎందుకంటే
అంటే ఇంతమంది మీ అంత అభిమానం ఉందంటే నిజంగా నేను చాలా ధన్యురాల్ని. నాకు వాట్సాప్ మెసేజెస్ కూడా చాలా వచ్చి అప్పుడు అనుకున్నా నేను, ఓ నా వెల్ విషర్స్ ఇంతమంది ఉన్నారా నాకు తెలియకుండానే. ఇక్కడ ఆస్ట్రేలియా నుంచి, ఆఫ్రికా నుంచి, అమెరికా నుంచి, ఎక్కడ మా ఫ్రెండ్స్, వాళ్ళ డాటర్స్, వాళ్ళ డాటర్లా వీళ్ళు గ్రాండ్ డాటర్స్ కూడా. నేను నిజంగా వండర్ అయ్యాను. నేను నిజంగా అంటే నాకు తెలియకుండానే అంటే అందరు అది అంటారు కదండి, నోరు మంచిదైతే ఊరు మంచిది అని.
ఊరు బాగుంది
అది ఎందుకంటే బ్యాంక్ లో ఉన్నంత వరకు నేను 35 years service లో చాలా హెల్ప్ చేశాను, నేను సోషల్ సర్వీస్ చేశా.
మేడం ఆంధ్రప్రదేశ్
ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్. అంటే మొత్తం మొత్తం ఆదోని చుట్టుపక్కల హెబ్బటము.
ఇప్పుడు ప్రజెంట్ రిటైర్డా?
నేను రిటైర్డ్.
Okay okay.
నేను రిటైర్డ్, హాస్పిటల్లో రిటైర్డ్ అయ్యాను. అలా సంతోషం ఉందండి.
విలువైన సమయం మాకు కేటాయించిన కోసం.
మీరు అన్ని వదులుకొని నన్ను నాతో ఇంటర్వ్యూ చేయించుకోవడం వచ్చినందుకు నాకు చాలా సంతోషం నిజంగా.
హాఫ్ అన్ అవర్
<laughs>
ఆదోని ప్రజలకి చేయాలని మీ
ప్రఫుల్ సార్ మీ గురించి అర్ధగంట మాట్లాడినారు.
ఎవరు?
ప్రఫుల్, ప్రఫుల్ మకాటి ప్రఫుల్.
ప్రఫుల్ తెలుసు అమ్మా.
ఆయన ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడారు మీ గురించి. నగాశ్యాము స్వామి, ప్రఫుల్ సార్ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉండేటప్పుడు మాకు చాలా క్లోజ్ అట్ట ఇట్ట అని మీ గురించి ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడారు.
అవునవునా? ఆయన స్టేట్ బ్యాంక్ ఆఫ్ మైసూర్ లో వర్క్ చేస్తున్నప్పుడు పరిచయం. అవునవును.
Thank you madam. Thank you madam.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.